Bharat today న్యూస్కి స్వాగతం. సికింద్రాబాద్ జిహెచ్ఎంసి జోనల్ కార్యాలయంలో ఏసీబీ అధికారుల దాడులు. సికింద్రాబాద్ జోనల్ కార్యాలయంలో టౌన్ ప్లానింగ్ విభాగంలో ఏసీపీగా విధులు నిర్వహిస్తున్న విఠలరావుపై ఏసీబీ అధికారుల దాడులు. మేడిపల్లిలోని ఆయన నివాసంలో, నాచారంలోని ప్రైవేట్ కార్యాలయంలో నగదు తీసుకున్నట్లు గుర్తించిన ఏసీబీ అధికారులు.
విజయాలు వస్తావా? ఒక 2 minutes, 5 minutes please. Right. ఆయననే.
శిక్ష మీద కంప్లైంట్ ఇస్తే ఆమె మా మీద కంప్లైంట్ ఇస్తుంది. సుష్మిత డీసీపీ బెదిరిస్తుంది మమ్మల్ని. పోలీస్ స్టేషన్ నుంచి వస్తున్నాం. హైకోర్టు ఆర్డర్స్ని ఫాలో చేస్తలేదు. మేడం ఇది రావాలా? మేడం ఉందా?
ఓకే, బయటికి రండి ఒకసారి.
కట్ చేసాను
నేను తీసుకుంటా, కిందికి పెట్టు.
Okay sir sir.
నమస్తే, Gangasani Sridhar, DSP, anti corruption bureau, Hyderabad city. నాకు ఒక 3 రోజుల కింద ఒక కంప్లైంట్ వచ్చింది. కంప్లైంట్లో వెంకట్రావు అనే కంప్లైంట్, అతను ఇక్కడ యాప్రాల్లో కన్స్ట్రక్షన్ చేశాడు ఒక 2 బిల్డింగ్స్. ఆ బిల్డింగ్స్కు అతను అంతకుముందు 2 years కింద పర్మిషన్ తీసుకొని కన్స్ట్రక్షన్ చేశాడు. దానికి ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇప్పుడు జిహెచ్ఎంసీ టౌన్ ప్లాన్ నుంచి తీసుకోవాలి. ఆ ఓసీ గురించి ఇక్కడ అప్లై చేశాడు. ఓసీ గురించి అప్లై చేశాక ఇక్కడ ఉన్నటువంటి అసిస్టెంట్ సిటీ ప్లానర్, ఇప్పుడు అక్యూజ్డ్ విఠల్ రావు అని చెప్పి ఇతన్ని అప్రోచ్ అయ్యాడు. విఠల్ రావు అతనికి ఒక్కొక్క ఫైల్కు 4 లక్షల రూపాయలు లంచం డిమాండ్ చేశాడు. ఇతను మొత్తం 4 లక్షలు ఇస్తాను, అంతకంటే ఎక్కువ ఇవ్వలేను, తగ్గివ్వమని చెప్పేసి చాలాసార్లు బతిమాలాడు. కానీ అతను ఒప్పుకోలేదు. తర్వాత ఒక 4 లక్షలు 6వ తారీఖు మార్చి విత్డ్రా చేసేసి అతను మళ్ళీ పైసలు ఇస్తాను అని చెప్పేసి వస్తే ఎక్కడ రావాలని అంటే సఫీల్గూడలో విఠలరావు ఒక బిల్డింగ్ ఇన్స్పెక్షన్లో ఉన్నాను, అక్కడ రమ్మని చెప్పి అక్కడ పిలిపించుకున్నాడు. ఇతని గవర్నమెంట్ కారులోనే వెనుక కూర్చొని 4 లక్షల రూపాయలు అతను తీసుకున్నాడు. ఆ రోజు తీసుకున్నాక మళ్ళీ ఇతను 4 లక్షలు తీసుకునేప్పుడు కంప్లైంట్ ఒక వీడియో తీసుకున్నాడు సీక్రెట్గా. తీసుకుని అందులోకి ఒక ఫోటో ఇతనికి వాట్సాప్లో పంపించేసి, నువ్వు 4 లక్షలు తీసుకున్నట్టుగా ఎవిడెన్స్ ఉంది, నా 2 ఫైళ్ళు 4 లక్షలు తీసుకొని క్లియర్ చేయి, లేకపోతే ఉంటే నేను ఏసీబీకి కంప్లైంట్ చేస్తాను, లేకపోతే ప్రెస్ అందరికి చెప్తానని చెప్పేసి బెదిరించాడు. ఆ మెసేజ్ ఎప్పుడైతే చూశాడో ఇతను తర్వాత మే 1కి మమ్మల్ని అప్రోచ్ అయ్యేసరికి ఇతని ఫైళ్ళు రెండు కూడా రిజెక్ట్ చేశాడు. ఆ రెండు ఫైళ్ళు రిజెక్ట్ అయిపోయాయని చెప్పేసి 4 లక్షల రూపాయలు తీసుకున్న లంచం అని చెప్పేసి డిమాండ్ అని చెప్పేసి చెప్తే ఆ వీడియో మేము ఎగ్జామిన్ చేశాము. తర్వాత ఆ కంప్లైంట్ మీద కేసు రిజిస్టర్ చేశాము నిన్న. చేసి ఈరోజు ఇక్కడ వచ్చి సెర్చెస్ చేశాము. వాళ్ళ ఇంట్లో కూడా ఇద్దరు ఇన్స్పెక్టర్ ఆఫీసర్స్ ఇంట్లో మేడిపల్లిలో కూడా సెర్చెస్ నడుస్తున్నాయి. అది కాకుండా ఇతని ప్రైవేట్ ఆఫీస్ ఎక్కడైతుందో నల్లకుంటలో అక్కడ కూడా సెర్చెస్ నడుస్తున్నాయి. అక్కడ కూడా ఒక ఇద్దరు ఇన్స్పెక్టర్ చేస్తున్నారు. సెర్చెస్ అన్నీ నైట్ 10-11 వరకు కంప్లీట్ అయిపోతాయి. ఆ తర్వాత మనకు క్లియర్ ఇన్ఫర్మేషన్ వస్తుంది.
ఇప్పటివరకు ఎంత గుర్తించారు సార్? ఇప్పటివరకు ఎంత ఆస్తులు గుర్తించారు? ఎంత అమౌంట్?
అది ఇంకా కంప్లీట్ కాలేదు. అది ప్రొసీడింగ్స్ కంప్లీట్ అయితేనే బయట చెప్పగలుగుతాం మనం అది.
ఎంత అమౌంట్ ఏమో రికవర్ అయింది.
తర్వాత ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఎవరైనా కూడా ఎక్కడ లంచం అడిగినా కూడా ఏ ర్యాంక్ ఆఫీసర్ కానీ ఎంత లంచమైనా పర్లేదు, ఏదైనా లంచం లంచమే. తప్పకుండా 1064 గుర్తుపెట్టుకోండి. 1064 అనేది టోల్ ఫ్రీ నెంబరు ఏసీబీ వాళ్ళది, 24 అవర్స్ ఆన్లో ఉంటుంది. అది ఎప్పుడు కానీ ఫ్రీ, ఎక్కడి నుంచైనా కూడా 1064 కాల్ చేసి లంచం గురించి కంప్లైంట్ చేయొచ్చు.
ఈరోజు ఎంత అమౌంట్ తీసుకున్నారు?